Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేయడం వల్ల మా మాకు
మీరు చేసే లైక్ వల్ల మా వీడియో ఇంకొక మన్ ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుందండి. దానివల్ల మాకు యూజ్ ఉంటుంది. మీరు చేసే సబ్స్క్రైబ్ కానీ, మీరు చేసే లైక్ కానీ, మీరు చేసే షేర్స్ కానీ మా ఛానల్కి గ్రోత్ అవ్వడానికి ఎంతో ఉపయోగపడుతుంది అనమాట.
మరి ఫ్రెండ్స్ నెంబర్లు తీసుకురా ఫోన్ నెంబర్స్, సరేనా?
ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫోన్ మాట్లాడుతూ నెంబర్స్ తీసుకురాకుండా నన్ను సతాయించొద్దు, సరేనా?
ఈరోజు విషయం ఏంటంటే, దీపుకి హాలిడేస్ ఇచ్చేసారండి.
ఓకే, చూడు, బాయ్ చెప్పు.
ట్వంటీ ఫిఫ్త్ నుంచి హాలిడేస్ అనమాట. ట్వంటీ ఫోర్త్ వరకు ఉంది. ఇది లాస్ట్ స్కూల్ డే అనమాట. అయితే వెళ్తున్నాడు స్కూల్కి. వెళ్ళి ఫ్రెండ్స్ నెంబర్స్ తీసుకురమ్మన్నా, హాలిడేస్ అప్పుడు ఫ్రెండ్స్ మాట్లాడు ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడానికి. అయితే ఇంక ఇక్కడ మార్నింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు. ఇంక ఈవినింగ్ కూడా వచ్చేసాడు అనమాట. మార్నింగ్ వెళ్ళిపోయాడు, ఈవినింగ్ వచ్చేసాడు. ఇది ఏంటంటే ఇది మంగళవారం అనమాట. మాకు కొత్త అమావాస్య అంటే అమ్మవారికి మేము ఉపారం పెడతాం, అంటే అన్నం, పప్పు, పరవన్నం ఇవన్నీ చేసి పెడతాం అనమాట. అది ఆ రోజు కొత్త అమావాస్య రోజు ఉగాదికి చే ఉగాది ముందు రోజు చేయడం అవ్వలేదు, అందువల్ల ఈ మంగళవారం చేశాను అనమాట. చీర, జాకెట్టు, అలాగే తాంబూలం పెట్టి ఉపారం పెట్టాను. అయితే మీకు ఇంకొక విషయం షేర్ చేద్దామని ఫొటోస్ షేర్ చేస్తున్నాను. మేము వైజాగ్ మ్యారేజ్కి వెళ్ళాం కదండి, మా తమ్ముడిది మా మరిదిది. అదే రోజు మా మ్యారేజ్ డే అనమాట. అందువల్ల నేను కొన్ని పిక్స్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ ఒకరిది పెళ్ళి, ఈవినింగ్ ఒకరిది పెళ్ళి అయింది కదా. మార్నింగ్ మా మరిదిది, ఈవినింగ్ ఏమో మా తమ్ముడిది అని. అయితే మా మ్యారేజ్ డే ఎప్పుడు ఎప్పుడు వచ్చినా అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ కదా, ఎప్పుడైనా సరే ఏదో ఒక వేరే వాళ్ళ మ్యారేజ్కి కంపల్సరీ వెళ్తాం అనమాట. ఇంకా అందులో మేము ప్రత్యేకించి చేసుకునేది ఏమి ఉండదు మ్యారేజ్ డేకి, ఓన్లీ గుడికి వెళ్ళొస్తాం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ఇంకొన్ని విషయాలు ఉన్నాయండి, అవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఇంక ఇక్కడ ఇది మేము అక్కడ గురువారం నైట్ బయలుదేరాము ట్వంటీ ఎయిత్న ట్వంటీ నైన్త్ని. అలాగే ట్వంటీ ఎయిత్ రోజున ఎక్కడికి వెళ్ళామన్నది మీ మీకు వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇది ట్వంటీ ఎయిత్ రోజు మా చిన్న అత్తయ్యకి బాగోకే వాళ్ళ అబ్బాయి పెళ్ళి డేట్ని ముందుకి మార్చేశారని చెప్పాను కదా, ఫిబ్రవరి ఫోర్టీన్త్కి.
మన బండి చెప్పడం కష్టం.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి ఉండేది ఫిబ్రవరి ఫోర్టీన్త్కి. ఆవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేశారనమాట. ఆల్రెడీ మేము హైదరాబాద్ వచ్చేస్తే చూడడం అవదని ఆమెను చూడడానికి వెళ్ళాము. అలా వెళ్తున్న దారిలోనే ఇంక ఇక్కడ సూర్యనారాయణమూర్తి దేవాలయం కనిపించిందండి. అది అందరి అది మీ అందరికీ కూడా షేర్ చేద్దామని వీడియో తీశాను.
ఇవన్నీ శ్రీకృష్ణుడు
అలాగే మేము కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇది ఈ మధ్యలో కట్టినట్టున్నారండి.
కాదు, ఈ మందారం తీసేదా మొక్కని.
ఇది వైజాగ్ సింహాచలానికి వెళ్ళే రోడ్లో ఉందన్నమాట. అంటే సింహాచలం రోడ్ అంటే అక్కడి నుంచి పెందుర్తి రోడ్డు కూడా కలుస్తుంది అనమాట.
సూర్యనారాయణమూర్తి ఏమిటో నీ దయ్యం ఉన్నట్టుంది నాకు. మాఘమాసం మాఘమాసం అని మనసులో వెళ్తుంది కానీ.
అక్కడ ఈ సింహాచలం రోడ్లో ఉందన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి వెనక నుంచి చూస్తే కొండలు, ఇక్కడ సూర్యనారాయణమూర్తి వారును. ఇంకా అక్కడ దర్శనం చేసేసుకొని దండం పెట్టుకొని ఇక మళ్ళీ బయలుదేరిపోయాం అనమాట. ఇంకా మా చిన్నత్తయ్య గారిని చూడడం అయిపోయింది. అంటే మళ్ళీ ఆపరేషన్ అయినాక ఎలా ఉంటారు ఏంటన్నది తెలియదు కాబట్టి, అది మేము హైదరాబాద్ వచ్చేస్తాం కాబట్టి ఒకసారి ఆవిడని చూసి కలిసి వచ్చేద్దామని వెళ్ళాము. కాకపోతే ఆవిడని కలిసేసి వస్తున్న దారిలోనే మా వారు ఉన్నారు కదండి, వాళ్ళ అమ్మ వాళ్ళ పిన్ని కూతుర్లు కూడా అదే దారిలో ఉన్నారనమాట. వాళ్ళందరినీ కూడా కలిసి వెళ్ళిపోదామని అంటే మా వారు ఇక నేను వద్దున్నానండి, చాలా ఎండ ఉంది, ఇక్కడ చూసారా కొండలు మధ్యలో దారనమాట. చాలా మంచిగా అనిపించింది చూడడానికి, కానీ ఎండలు అయితే బాగున్నాయి. అయితే వాళ్ళిద్దరి దగ్గర కూడా వెళ్ళేసి కలిసేసి వచ్చేసాము. ఇంక ఇది గురువారం మార్నింగ్ అనమాట, అంటే ట్వంటీ నైన్త్న గురువారం మార్నింగు. మార్నింగ్ మార్నింగే ఫోర్ కల్లా బయలుదేరిపోయామండి అందరమును. రాత్రి వచ్చేసాక అన్ని సామాన్లు సర్ది పెట్టేశాను. బుధవారం ఏమో మా ఆడపడుచు మా వారి వాళ్ళ అక్క ఉన్నారు కదా, ఆవిడేమో మాకు భోజనం చెప్పేశారు ఆ రోజు. ఎందుకంటే తనేమో తీర్థయాత్రలకు వెళ్ళింది, రావడం మంగళవారం వచ్చిందనమాట. బుధవారం వాళ్ళ ఇంట్లోనే భోజనాలు కాబట్టి ఇంకా నాకు వంట పని ఏం లేదు, అందుకే ఇంకా బయట ఉన్న పనులన్నీ చూసుకొని వచ్చేసాము. ఇంకా నైట్కి వచ్చాక రూమ్లో అవన్నీ ఎక్కడెక్కడ మంచిగా సర్దేశామన్నమాట, సంచుల్లో పెట్టేసి పెట్టేశాము. ఎందుకంటే ఎలక్ట్రికల్ కుక్కరు ఇవన్నీ ఉన్నాయి కదా, బయట ఉంటే డస్ట్కి ఆ రేకు అది ఐరన్ షీట్ వేసాం కదండి, దానికి ఉన్న హ్యూమిడిటీ వల్ల కొంచెం రస్ట్ పడుతుందేమో అని భయమేసి పెట్టామన్నమాట. ఆ తర్వాత అవన్నీ ప్యాక్ చేసేసాము. ఇంకా మార్నింగ్ మార్నింగే త్రీ త్రీ కల్లా లేచేసి ఫోర్ వరకు రెడీ అయిపోయామండి. ఆటో అయితే ఊర్లో ఆటోనే మాట్లాడుకున్నాము. ఊర్లో మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా ఆటో మాట్లాడుకుంటాం అనమాట. మనం ఏ టైం చెప్తే ఆ టైంకి వచ్చేస్తారు. అయితే ఇంకా వాళ్ళు వచ్చేసాక మేము బయలుదేరిపోయాము ఫోర్ కల్లా. ఇంకా అందరికీ చెప్ప సెండ్ ఆఫ్ అయితే ముందు రోజు నైటే చెప్పేసామండి. ఆ మార్నింగ్ మళ్ళీ అవన్నీ లేపడం బాగుండదు కదా, చెప్పమన్నారు కానీ ఇంకా లేపలేదన్నమాట అవన్నీ. ఇంకా బయలుదేరిపోయాం. ఇంతకీ మేము మాకు ఉన్నది హైదరాబాద్ ట్రైన్ ఏమో నైట్కి అనమాట. కానీ మార్నింగ్ మార్నింగ్ ఎందుకు బయలుదేరి వచ్చేసామంటే అన్నవరం వెళ్తున్నాం అనమాట. అన్నవరం ఎందుకు అని అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నామండి ఈసారి వెళ్ళినప్పుడు. చిన్న రూమ్ అయినా అది రేకు షెడ్ అయినా సరే సత్యనారాయణ స్వామి కథ చేసుకుంటే మంచిది కదండి. మా మామగారు చనిపోయినాక ఇంకా ఇంట్లో ఇంకేం పూజలు చేయలేదు. పైన రూమ్ కట్టాక ఓన్లీ పాలు పొంగించాం అంతే. అందువల్ల చేసుకుందాం సత్యనారాయణ స్వామి వ్రతం అని అనుకున్నాము. కాకపోతే ఈ పెళ్ళిళ్ళ వల్ల మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా చిన్నత్తయ్య గారి హెల్త్ బాగోకపోవడం వల్ల కూడా ప్రాబ్లం అయ్యి ఇంకా చేయించుకోలేదు. లేకపోతే రెండు పెళ్ళిళ్ళకి మధ్యలో ఉన్న గ్యాప్లో సత్యనారాయణ కథ చేసుకుందాం అనుకున్నాం అనమాట. ఇంకా అది అవ్వలేదు కాబట్టి ఇంకా మా వారు అన్నారు అన్నవరం సత్యనారాయణ స్వామి వారి గుడికి వెళ్ళొచ్చేద్దామంటే ఆల్రెడీ టికెట్స్ అయిపోయాయి కదా అంటే వన్ డే బిఫోర్గానా నార్మల్గా ట్రైన్కి వెళ్ళిపోదామని చెప్పారనమాట. ఇంకా అందుకే మేము మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయాము. ఇంకా అన్నవరానికి అయితే రిజర్వేషన్స్ ఏం లేవండి.
అంతకు ముందు రోజే వెళ్ళి మా వారు ఏం చేశారంటే, మాకు హైదరాబాద్ వైజాగ్ నుంచి హైదరాబాద్కు ఉన్న టికెట్ని మాత్రం అంటారు కదా, ఇప్పుడు అన్నవరం నుంచి హైదరాబాద్కి చే అయ్యేటట్టుగా చేశారనమాట. అంటే దాన్ని మళ్ళీ కొంచెం మార్చారు. మార్చాక ఇంక ఇక్కడ మేమైతే రిజర్వేషన్ లేకుండానే వెళ్ళాము. ఎలా అంటే జ జన్మభూమిలో వెళ్ళాం అనమాట. జన్మభూమి ఎక్స్ప్రెస్కి త్రీ అండ్ హాఫ్ అవర్సే కాబట్టి జనరల్ టికెట్ తీసేసుకొని వెళ్ళాము. కానీ బాగానే ఉందండి, ఫ్రీగానే ఉంది. ఎందుకంటే ఆ రోజు లక్షవారం కాబట్టి, అదే సాటర్డే సండేలో అయితే చాలా రష్గా ఉంటుంది. ఇంకా టికెట్స్ తీసేసుకున్నాక ఇంకా స్టేషన్లోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోయాక ఇంకా కాసేపు టైం పాస్ చేస్తున్నాం అనమాట, ట్రైన్ రావడానికి టైం ఉందని. ఇంక ఇక్కడ వచ్చే పోయే రైళ్లను గూడ్స్లను చూస్తాం. ఇంకా మా దీపు మొదలు పెడతా ఉన్నాడు, అక్కడికి వెళ్తున్నామా అమ్మ, ఇక్కడికి వెళ్తున్నామా అని. ఇంకా వాడితో నేనైతే టైం పాస్ చేస్తున్నాను. ఇంకా ఈ వైజాగ్ నుంచి ఇక నా అంటే మామూలుగా మనం రావాల్సింది సాయంత్రము, కానీ మేము మార్నింగే బయలుదేరిపోయాం కాబట్టి ఇంక అందరికీ ఆల్రెడీ బుధవారం నైటే అందరికీ సెండ్ ఆఫ్ అంటే అందరికీ చెప్పేసాం అనమాట. మా మాయలకి వీళ్ళందరికీ, మా ఆడపడుచు వాళ్ళకి. మా ఆడపడుచు బాధపడింది తను ఈసారి లేదని, ఎందుకంటే తీర్థయాత్రలకు వెళ్ళిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తాంలే అని. మా ఊర్లో పండగ అవుతుందండి, ఆ పండగ టైంలో కలిస్తే వీలైతే కలుద్దామని చెప్పాను అనమాట.
ఇంకా ఇక్కడ మార్నింగ్ మార్నింగే కాబట్టి చాలా చల్లగా
ఇంక ఇక్కడ స్టేషన్లోనే ఉన్నాము. ఉందండి, హాయిగా అనిపించింది. ఎండ వేడి కాట్లకి వైజాగ్లో చాలా కష్టం అనిపించింది. హైదరాబాద్లో ఎండ ఇప్పుడు ఇప్పుడు కూడా ఎక్కువనే ఉంది, కానీ అక్కడ ఎండకిని అక్కడ మార్నింగ్ మార్నింగ్ చల్లదనానికి చాలా బాగుంది. ఇంక ఇక్కడ ట్రైన్ వచ్చేసిందండి, జన్మభూమి ఎక్స్ప్రెస్. మేమందరం ఎక్కేసాం అనమాట. ఇంకా నెక్స్ట్ అన్నవరం వీడియో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching అండి. Please support my channel. Please like, share, subscribe.